ముదిగొండలో వాటర్ షెడ్ యాత్ర, నీటి సంరక్షణపై అవగాహన, భూమి పరిరక్షణ, నీటి సంరక్షణతో పాటు ప్రస్తుత పరిస్థితులను అధ్యయనం చేస్తూ వరద కట్టలు, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ నీటిని నిల్వ చేసుకుంటూ భూగర్భ జలాలను పెంపొందించుకునేందుకు గ్రామీణ ప్రాంతాలలో వాటర్ షెడ్ యాత్ర ఉపయోగపడుతుందని డిఆర్డీఓ పీడీ శేఖర్ తెలిపారు. దేవరకొండ మండలంలోని ముదిగొండ గ్రామంలో వాటర్ షెడ్ యాత్ర అవగాహన నిర్వహించారు. గ్రామంలో వాటర్ షెడ్ వాహనంతో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే పాటలతో చైతన్యపరిచారు. అనంతరం ప్రాథమిక పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా దేవరకొండ ఎంపీడీఓ డానియల్ అధ్యక్షత వహించి కార్యక్రమంలో Devarakonda MPDO Daniel, APD Saraswathi, APO Nagarjuna, APD Anitha, APM Jayaprasad, CCS Goli Seenu, Dasaratham, VOS Vasantha, కార్యదర్శి లాలమ్మ, రాధా, ముదిగొండ మాజీ ఎంపీటీసీ జీవన్ రెడ్డి, మాజీ sarpanch Narayana Naik, social media coordinator Narra Balu, మాజీ సర్పంచ్ రేపాని దయ్య, నేనావత శ్రీను నాయక్ పాల్గొన్నారు.
ఈగలు దోమలు అక్కడ గుడ్లను పెట్టి వాటి సంతతిని పెంచుకొని ఉదయం పూటనేమో ఈగలు మనం తినే ఆహార పదార్థాల మీద పడతాయి, దోమలేమో రాత్రి కాగానే మన ఇంటి మీదకి వచ్చి మన మీద దాడి చేస్తాయి. దోమే కదా, ఈగే కదా, చిన్నదే అని చూస్తే.
బ్యాంకులో ఉన్న ద్వారా తీసుకొని వాళ్ళు చాలా బాగుపడ్డారు. సో వాళ్ళు కూడా అక్కడ మనకు అన్ని స్టాల్స్ పెట్టారు.
మేడం
మీరు కూడా వెళ్ళేటప్పుడు మన సంఘాలు సభ్యులు తయారు చేసిన వస్తువులు చూడాలి, మీరు కూడా చేయాలి.
ఇట్లా వచ్చి ఉంటా
ఏదైనా అట్లాంటివి ఏదైనా వస్తువులు తయారు చేయాలి.
రావట్లేదు.
ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేటప్పుడు అదేవిధంగా మన సంఘాల వాళ్ళు లోన్లు తీసుకొని గుర్రపు టెక్కల ద్వారా, గుర్రపు టెక్క నార బాగుపడ్డారు, ఇంకా ఏం చేస్తారు, బ్యాంక్ లోన్లు తీసుకొని ఇంకా ఏ విధంగా లాభం పొందుతారు అనేది కూడా అక్కడ వారు తయారు చేసిన వస్తువులు చూస్తున్నారు.
డిమాండ్ ఉంది పట్టణాలలో సంచులకి. ఈ సోపాయలు పెట్టుకుంటున్నారు తీసుకెళ్ళి మీరు చేసినాయి.
ఒకసారి మన స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన వస్తువులు చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. వారికి ఒకసారి మీరందరూ అభినందనతో ఒకసారి చప్పట్లు కొట్టండి వాళ్ళని. మీరందరూ కూడా ఆ విధంగా చేసుకోవాలి.
ఫిషరీస్ ఎఫ్డిఓ గారు, మారయ్య సార్ గారు, ఈ యొక్క హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, మరి వాటర్ షెడ్ కమిటీ చైర్మన్గా, తర్వాత కమిటీ సభ్యులుగా ఉన్న వారందరికీ కూడా మరి గ్రామ పెద్దలు ఈరోజు ఈనాటి కార్యక్రమం మన రాష్ట్రం వ్యవసాయం మీద ఆధారపడి మరి పనిచేస్తున్న వారు ఎక్కువ మంది, ఎక్కువగా వ్యవసాయేతర కార్యక్రమాల కన్నా వ్యవసాయంపై ఆధారపడ్డవారు అనేక మంది ఈరోజు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ వ్యవసాయానికి కావాల్సినది ప్రాముఖ్యంగా నీరు. ఈ నీరు మరి నిల్వ ఉన్న చోట్ల వ్యవసాయం అనేది మరి సక్రమంగా జరుగుతూ ఉంది. మరి భూమిలో తేమ శాతం అధికంగా ఉంటా ఉంది. కాబట్టి కొన్ని ప్రాంతాలను మనము మరి కంపేర్ చేసుకుంటే ఆ ప్రాంతాలు మరి వ్యవసాయం చక్కగా మరి నిర్వహణ జరుగుతూ ఉంది. మరి కొన్ని అటవీ ప్రాంతాలు అయితేనేమి, తర్వాత మరి కరువు పీడిత ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. తర్వాత అలాంటి ప్రాంతాలు మరి ఏ రకమైన నీటి సోర్స్ లేని ప్రాంతాలు అనేకంగా కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకునే వారు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఏవైతే నీళ్లు వర్షాలు పడినప్పుడు ఆ నీళ్లు మరి ప్రవహిస్తూ వెళ్ళిపోతూ ఉన్నాయో, కాలువలు ఈ రకంగా వెళ్ళిపోయి మరి ఎక్కడో నిరుపయోగంగా ఉన్న ప్రాంతంలో లేక చెరువుల్లో ఆ రకంగా కలుస్తూ ఉన్నాయి. ఆ రకంగా కాలువ ద్వారా నిర్మాణం చేసుకొని వాటర్ షెడ్లు ఏర్పాటు చేసుకొని మరి మన ప్రాంతంలో వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలంగా ఏర్పాటు చేసుకోవడానికే ఈ యొక్క వాటర్ షెడ్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే మనం వచ్చే ప్రతి పంట, ప్రతి గింజ ఈ నీటిలో నుంచి, ఈ భూమిలో నుంచి వస్తుంది. అవి ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వాటర్ షెడ్ కార్యక్రమాల్లో జరిగే వివిధ రకాల కార్యక్రమాలు తెలుసుకొని అందులో మన భాగస్వామ్యం ఏ విధంగా ఉండాలి, ఈ అబ్బాయిని బయటికి పంపించారు. సో అవకాశం ఉంటుంది. మన గ్రామ అభివృద్ధి చెందితే మన ఆరోగ్యాలన్నీ బాగుంటాయి. ఈ వాటర్ షెడ్ కార్యక్రమం దేశవ్యాప్తంగా ఇదంతా ప్రచార కార్యక్రమం. మన దగ్గర కార్యక్రమం నడుస్తుంది, కానీ ప్రజలలో అవగాహన కల్పించాలని దేశవ్యాప్తంగా ఈ ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మన మండలానికి వచ్చినటువంటి, మన గ్రామానికి వచ్చినటువంటి వ్యాను అక్కడి నుంచి వచ్చింది, ఢిల్లీ నుంచి వచ్చింది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో భూమి పరిరక్షణ, నీటి సంరక్షణ, ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఇంకా ఇదే విధంగా మనం వదిలిపెట్టేస్తే, పట్టకుండా వదిలిపెట్టేస్తే నెక్స్ట్ మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకి పరిస్థితి ఏంటి అనే దాని మీద ప్రచారం చేయడానికి అందరు ఇప్పుడు ఇంతమంది అధికారులు వచ్చింది కూడా మీకు చెప్పడానికి. మీ అందరికీ తెలుసు, ఈ పెద్దవాళ్ళందరూ తెలుసు, ఒకప్పుడు ఎటువంటి మందు లేకుండా పంటలు పండించినాం, అవునా అమ్మా? ఎటువంటి మందు లేకుండా పంటలు పండించినాం. ఈరోజు మందు లేకుండా పంట పండించే ఆలోచన వస్తుందా మనకి? మరి ఇదంతా ఎందుకైందనంటే మన భూమిని అందరం కూడా మనం వదిలిపెట్టేసినాం. అంటే భూమే కదా, మన పట్టా పాస్బుక్లో ఉంది భూమి, ఎటుపోదు. కానీ పట్టా పాస్బుక్లలో ఉన్నది అక్షరాలు మాత్రమే. మీ భూమి మనం ఎట్లయితే ముసలి వాళ్ళు అవుతా ఉంటే ఆరోగ్యం చెడిపోతూ ఉందో అట్లనే భూమి యొక్క ఆరోగ్యం చెడిపోతూ ఉంది ఇప్పుడు. ఎందుకనంటే భూమి పైపొర మాత్రం వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. మీరు ఒక పీటు ఈ ఏరియా మీద ఒక పీటు ఓపెన్ తీస్తే కింద మొత్తం రాళ్ళు కనిపిస్తాయి. రాళ్ళలో చెట్లు మొలుస్తాయా? మన పైన ఉన్న మట్టిలనే చెట్లు మొలుస్తాయి. మనం పైన ఉన్న మట్టిలనే జవ ఉంటుంది. కానీ ఈరోజు మీరు చెరువు దగ్గర చూస్తే చెరువులో 2 గోళలు 3 గోళలు 2-3 మీటర్ల మన్నం పేరుకపోయి ఉంది. అవునా? ఉందా మీకు చెరువు ఇక్కడ? ఉందా లేదా? ఉందా లేదా చెరువు? చెరువు ఉందా లేదా కనిపిస్తుంది. మనం ఆ మట్టిని ఉపాధి హామీ పథకం ద్వారానో లేదు పెద్ద రైతులైతే ఆ మట్టిని తోడుకొని పోయి మళ్ళీ భూములు వేసుకుంటూ ఉంటాం. వినాలమ్మా, ఎక్కడి నుంచి వచ్చిందంటే మన భూమిలో నుంచి వచ్చిన మట్టి అది.